ఒక ఇరవై రెండు సంవత్సరాల వయస్సుగల యువకుడు గొప్ప గొప్ప కలలు కనేవాడు. అతను పెద్ద వ్యాపారి కావాలని, ధనవంతుడై పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కోరుకునేవాడు. ఈ విషయంపై అతను తన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో తరచూ మాట్లాడేవాడు. నేను ఈ వ్యాపారం చేస్తాను, ఇలా నా వ్యాపారాన్ని విస్తరిస్తాను, త్వరలోనే ధనవంతుడు, విజయవంతమైన వ్యక్తిగా మారతాను అని చెప్పేవాడు. అతను తన కలల గురించి, భవిష్యత్తు గురించి గొప్పగా మాట్లాడేవాడు. బదులుగా తన పొగడ్తలు విని సంతోషించేవాడు. మొదట్లో కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా ఈ యువకుడు ఏదో ఒకటి సాధిస్తాడని భావించేవారు. కాని కాలం గడిచే కొద్దీ అతని మాటలకు, చేతలకు భూమి ఆకాశమంత తేడా ఉందని తెలిసింది. అప్పటి వరకు అతన్ని పొగిడినవారు, ప్రోత్సహించినవారే ఇప్పుడు అతన్ని ఎగతాళి చేయడం, వెక్కిరించడం మొదలుపెట్టారు. దీనికి కారణం అతని గొప్పలు చెప్పే స్వభావం, సోమరితనం. అతను పెద్ద కలలు కనేవాడు, కాని వాటిని సాకారం చేయడానికి ఏ చర్యలు తీసుకునేవాడు కాదు. అతని రోజంతా సోమరితనం, ఆలస్యం, అనవసర గాసిప్లతోనే గడిచిపోయేది. కాని క్రమంగా అతనికి కూడా తాను తన కలల కోసం ఏమీ చేయడం లేదని లోలోపల బాధపడటం మొదలయ్యింది. నెలలు సంవత్సరాలుగా మారుతుండగా ప్రజల ఎగతాళి, ఏమీ సాధించలేకపోతున్న అపరాధ భావన కారణంగా అతని ఉత్సాహం, ఆత్మవిశ్వాసం క్షీణిస్తూ వచ్చాయి. ఒకప్పుడు ఎక్కువగా మాట్లాడే ఆ యువకుడు ఇప్పుడు విచారంగా, నిశ్శబ్దంగా మారిపోయాడు. అతనికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, ఏ మార్గం కనిపించడం లేదు. అప్పుడు ఒకరోజు అతని సన్నిహిత స్నేహితుడు ఒక మహాత్ముని గురించి చెప్పాడు. మన పక్కనే ఉన్న ఊరిలోని ఒక ఆలయంలో ఒక మహాత్ముడు నివసిస్తారు. ప్రజలు ఆయన చాలా జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడని చెప్పుతారు. ఎవరైతే సమస్యలతో ఆయన వద్దకు వెళ్తారో వారికి సరైన మార్గం చూపించి తమ జ్ఞానం, అనుభవంతో సమస్యలను పరిష్కరిస్తారు. నీవు కూడా ఆయన్ని కలవాలి, ఆయన నీ సమస్యను తప్పక పరిష్కరిస్తారు అని సలహా ఇచ్చాడు. ఈ మాటలు విని ఆ యువకుడిలో కొంత ఉత్సాహం చిగురించింది. మరుసటి రోజు ఆ మహాత్ముని కలవాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఉదయమే అతను ఆ మహాత్ముని వద్దకు చేరుకుని తన సమస్యలను వివరంగా చెప్పాడు. గురువర్యా, నాకు చాలా పెద్ద కలలు ఉన్నాయి. నేను పెద్ద వ్యాపారి కావాలనుకుంటున్నాను. చాలా ధనం, సంపద, పేరు సంపాదించాలనుకుంటున్నాను. కాని ఎందుకో నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను. నా రోజు ఎలా గడిచిపోతుందో నాకే తెలియడం లేదు. పైగా ప్రజల ఎగతాళి, ఏమీ సాధించలేకపోతున్న అపరాధ భావన నా జీవితాన్ని దుర్భరం చేస్తున్నాయి. గురుదేవ్, గొప్ప ఆశలతో మీ వద్దకు వచ్చాను. దయచేసి నాకు మార్గదర్శనం చెయ్యండి. మహాత్ముడు ఆ యువకుడి మాటలను పూర్తి శ్రద్ధతో విని ఇలా అన్నారు. ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తులు సామాన్యులు చెయ్యనిది ఏమి చేస్తారో ఎప్పుడైనా ఆలోచించావా? వారు ఎప్పుడూ ఖాళీగా కూర్చోరు. నీవు కూడా నీ జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలనుకుంటే ఖాళీగా కూర్చోకూడదనే మనస్తత్వాన్ని అలవరుచుకోవాలి. ఈరోజు నీకు విజయానికి ఏడు అత్యంత శక్తివంతమైన నియమాలను చెప్పుతాను. ఇవి నీ ఆలోచనలను, జీవితాన్ని రెండింటినీ మార్చగలవు. విజయానికి మొదటి నియమం, ఎల్లప్పుడూ కొత్తగా నేర్చుకో. ఒక పాత సామెత ఉంది, నేర్చుకోవడం ఆపేసినవాడు వెనకబడిపోతాడు. కొందరు ఎందుకు ఇంత వేగంగా ముందుకు సాగుతారు, మిగిలిన వారు అక్కడే ఆగిపోతారని ఎప్పుడైనా ఆలోచించావా? దీనికి ప్రధాన కారణం నేర్చుకునే అలవాటు. నేర్చుకోవడం ఆపేసిన వ్యక్తి క్రమంగా కాలానికి వెనకబడిపోతాడు. ప్రతిరోజు కొత్తగా నేర్చుకునేవాడు జీవితంలో విజయ శిఖరాలను అందుకుంటాడు. అందుకే ప్రపంచంలోని అత్యంత ధనవంతులు, విజయవంతమైన వ్యక్తులు ఎల్లప్పుడూ తమను తాను మెరుగుపరుచుకుంటారు. వారు జ్ఞానమే అసలైన శక్తి అని నమ్ముతారు. ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత సరైన నిర్ణయాలు తీసుకోగలం, సరైన అవకాశాలను గుర్తించగలం, విజయానికి మరింత దగ్గరవుతాం. నేర్చుకోవడానికి రోజు ముప్పై నిమిషాలు సరిపోతాయి. నీవు పూర్తి క్రమశిక్షణతో రోజు కేవలం అరగంట కొత్త విషయం నేర్చుకోవడానికి వెచ్చిస్తే ఒక సంవత్సరం తర్వాత నీవు ఆ పనిలో ఎంతో ముందుకు వెళ్ళిపోతావు. ప్రజలు నీ దగ్గరకు వచ్చి నీవు ఇది ఎలా సాధించావు అని అడుగుతారు. ఒక సంవత్సరం ఒక పనిని నేర్చుకోవడానికి ఇస్తే కేవలం ఒక సంవత్సరంలోనే నీ విజయ కథ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. విజయానికి రెండవ నియమం, ఉత్పాదకంగా ఉండు. జీవితంలో ముందుకు సాగాలంటే మొదట సోమరితనం, ఆలస్యం చేయడం వంటి అలవాట్లను తొలగించాలి. విజయానికి అతిపెద్ద శత్రువు సోమరితనం. చాలామంది గొప్పగా ఏదో సాధించాలని ఆలోచిస్తారు, కాని ఏమీ చెయ్యరు. వారు పథకాలు వేస్తారు, కాని ప్రారంభించరు. అక్కడే వారు ఓడిపోతారు. నీవు కూడా నీ కలల గురించి ఆలోచిస్తూ ఉంటే, వాటిపై పని చెయ్యకపోతే అవి ఎప్పటికీ నెరవేరవు. ప్రపంచంలో విజయవంతమైన వ్యక్తులందరి గొప్ప లక్షణమేమిటంటే వారు ఎప్పుడూ ఖాళీగా కూర్చోరు. బదులుగా తమ లక్ష్యం దిశగా ఎల్లప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. ఇదే సామాన్య వ్యక్తి, విజయవంతమైన వ్యక్తి మధ్య తేడా.
సామాన్యులు ఎక్కువగా ఆలోచిస్తారు, కానీ విజయవంతమైన వ్యక్తులు ఎక్కువగా పనిచేస్తారు. వారు తమ సమయాన్ని వృధా చెయ్యరు. ఖాళీగా కూర్చోవడానికి బదులు తమ భవిష్యత్తును మెరుగుపరిచే పనిని చేస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, నీవు దీన్ని నీ జీవితంలో ఎలా అమలు చెయ్యగలవు? మొదట నీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం నేర్చుకో. రోజంతా ఆలోచిస్తూ ఉండే బదులు చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిపై పనిచేయి. ప్రతి ఉదయం లేచి ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని నిర్ణయించుకో. ఈ రోజు నేను ఏం చెయ్యాలి? రోజు చివరిలో నీవు ఆ పనిని ఎంతవరకు పూర్తి చేశావో చూడు. నీ దగ్గర కూడా ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తుల దగ్గర ఉన్న అదే ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి. తేడా ఏమిటంటే వారు ప్రతి నిమిషాన్ని ఉపయోగకరంగా మారుస్తారు. సోమరులు ఆ నిమిషాలను వృధా చేస్తారు. కాబట్టి ఇప్పుడు నీవు నిర్ణయించుకోవాలి, నీవు కేవలం ఆలోచిస్తూ ఉంటావా లేక కష్టపడి నీ జీవితాన్ని మార్చుకుంటావా? విజయానికి మూడవ నియమం, ఆత్మక్రమశిక్షణతో ఉండు. ప్రతి వ్యక్తి ఎప్పుడో ఒకసారి ఉత్సాహంతో నిండిపోతాడు. కొందరు ఉత్సాహకరమైన మాటలు విని, కొందరు విజయవంతమైన వ్యక్తి కథ విని, మరికొందరు తమ గొప్ప కలల గురించి ఆలోచిస్తూ ఉత్సాహపడతారు. కాని నిజం ఏమిటంటే ఉత్సాహం కేవలం కొంత సమయం మాత్రమే ఉంటుంది. నీవు ఒకరోజు ఉత్సాహంతో ఏదైనా కొత్తగా ప్రారంభించవచ్చు, కాని నీలో ఆత్మక్రమశిక్షణ లేకపోతే నీవు దాన్ని ఎక్కువ రోజులు కొనసాగించలేవు. ఆత్మక్రమశిక్షణ అనేది నిన్ను నిజమైన విజయానికి చేర్చే గుణం. చాలామంది ఆలోచిస్తారు, నేను ఉత్సాహం అనుభవించినప్పుడు పనిచేస్తాను. కాని ఇది అతిపెద్ద తప్పు. నీవు కేవలం ఉత్సాహంపై ఆధారపడితే ఎప్పటికీ పనిని రోజూ క్రమం తప్పకుండా చెయ్యలేవు. ఆత్మక్రమశిక్షణ అంటే ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయంలో పని చెయ్యడం. మనసు ఉన్నా లేకపోయినా మనసు తిరగడాన్ని అరికట్టి నీ పనిలో పూర్తిగా మునిగిపోవడం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆత్మక్రమశిక్షణను నీ జీవితంలో ఎలా తీసుకురావాలి? మొదట ఒక రోజువారీ షెడ్యూల్ను రూపొందించు, దాన్ని అనుసరించు. నీ మనసు ఉన్నా లేకపోయినా పని ఏ విధంగానూ చెయ్యాలి. విజయవంతమైన వ్యక్తులు ఎప్పుడూ ఈ రోజు నా మనసు లేదు, వదిలేద్దాం అని ఆలోచించరు. వారు ప్రతిరోజు తమ షెడ్యూల్ను పూర్తి క్రమశిక్షణతో పూర్తి చేస్తారు. రెండవ విషయం, ప్రతిరోజు నీవు నిన్నటి కంటే మెరుగైన వ్యక్తిగా మారాలని సవాలు చేసుకో. నీవు ఈరోజు నీ కలల కోసం ఒక గంట కష్టపడుతున్నావు అనుకో, మరుసటి వారంలో దాన్ని ఒకటిన్నర గంటలకు పెంచు. మన విజయం మన క్రమశిక్షణపై ఆధారపడి ఉంటుంది. ఉత్సాహం నీకు పని ప్రారంభించేలా చెయ్యవచ్చు, కానీ విజయానికి చేరడానికి ఆత్మక్రమశిక్షణ అవసరం. నీవు ప్రతిరోజు నీ లక్ష్యం వైపు ప్రయత్నిస్తూ మనసు తిరగడాన్ని అనుమతించకుండా నిన్ను నీవు మెరుగుపరుచుకుంటూ ఉంటే నీ విజయం నిశ్చితం. విజయానికి నాలుగవ నియమం, రిస్క్ తీసుకోవడానికి భయపడవద్దు. నీవు నీ జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలనుకుంటే మొదట నీ మనసులోని భయాన్ని తొలగించాలి. ఎల్లప్పుడూ భద్రత వెనుక పరిగెత్తే వ్యక్తులు ఎప్పుడూ గొప్పవారు కాలేరు. రిస్క్ తీసుకోవడానికి భయపడని వారికే విజయం లభిస్తుంది. ప్రపంచంలో ఉన్న అతిపెద్ద విజయవంతమైన వ్యక్తులందరూ రిస్క్ తీసుకున్నందుకే ఈ స్థాయికి చేరుకున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, రిస్క్ తీసుకోవడం ఎందుకు అంత ముఖ్యం? ఎందుకంటే పెద్ద లక్ష్యాన్ని సాధించే వ్యక్తులు తమ సౌకర్యవంతమైన జోన్ నుండి బయటకు రావాల్సి ఉంటుంది. ఇది చాలామంది చేయడానికి భయపడతారు. వారు ఆలోచిస్తారు, నేను విఫలమైతే అని. కానీ నిజమైన ప్రశ్న ఇలా ఉండాలి, నేను ప్రయత్నించకపోతే నేను విజయవంతం కాగలనని ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నీవు ఏం చెయ్యాలి? మొదట నీ భయాన్ని ఎదుర్కో. భయం మనలను బలహీనపరుస్తుంది, కానీ మనం దాన్ని ఎదుర్కొన్నప్పుడు అదే భయం మన అతిపెద్ద బలంగా మారుతుంది. రెండవ విషయం, కొత్త ఆలోచనలపై పనిచెయ్యి. నీ పరిమితులను బద్దలు కొట్టు. నీవు ఇప్పటి వరకు చేస్తూ వచ్చిందాన్నే ఎల్లప్పుడూ చేస్తే నీవు ఇప్పుడు ఎక్కడ ఉన్నావో అక్కడే ఉంటావు. నీవు ఏదైనా భిన్నంగా చెయ్యాలి, కొత్తగా ఆలోచించాలి, అతి ముఖ్యంగా సరైన రిస్క్ తీసుకోవాలి. నీవు రిస్క్ తీసుకోకపోతే నీ జీవితం మొత్తం సామాన్య జీవితంగానే గడుస్తుంది. కానీ నీ భయాన్ని వెనక్కి నెట్టి రిస్క్ తీసుకోవడానికి ధైర్యం చేస్తే ఒకరోజు నీవు నీ విజయ కథను నీవే రాసుకుంటావు. విజయాని విజయానికి ఐదవ నియమం, నీపై నీవు నమ్మకముంచు. ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తులు ఇతరులకు భిన్నంగా ఏమి చేస్తారో ఎప్పుడైనా ఆలోచించావా? వారి దగ్గర ఏదైనా విభిన్న శక్తి ఉందా? వారు పుట్టుకతోనే ప్రత్యేకమైనవారా? కాదు. వారి దగ్గర కూడా మనందరి దగ్గర ఉన్న అదే ఇరవై నాలుగు గంటలు, అదే పరిస్థితులు, అదే సవాళ్లు ఉన్నాయి. కాని వారి అతిపెద్ద బలం ఏమిటంటే తమపై అచంచలమైన నమ్మకం. నీవు నీపై నమ్మకం లేకపోతే ప్రపంచం కూడా నీపై నమ్మకముంచదు. ఇది వంద శాతం నిజం. నీవు నీ కలలను తీవ్రంగా తీసుకోకపోతే ప్రపంచం నిన్ను తీవ్రంగా తీసుకోదు. నీవు నాకు కాదు అని ఆలోచిస్తే నిజంగా నీకు కాదు. కాని నీవు నేను చెయ్యగలను అని ఆలోచిస్తే ఏ అడ్డంకి నిన్ను ఆపలేదు. నీవు పదే పదే నేను చెయ్యగలనా అని ఆలోచిస్తే నమ్మకంగా చెప్పుతున్నాను, నీవు ఎప్పటికీ ముందుకు సాగలేవు. ఆత్మ సందేహం విజయానికి అతిపెద్ద శత్రువు. పెద్ద లక్ష్యం మన ముందు వచ్చినప్పుడు మన మనసు మొదట మనలను భయపెడుతుంది, నేను విఫలమైతే. కాని దీన్ని ఉల్టాగా ఆలోచించు, నేను విజయవంతమైతే. ఈ ఆలోచన నీ ఆటను పూర్తిగా మార్చగలదు. విజయానికి ఆరవ నియమం, సరైన వ్యక్తులతో ఉండు. మనం ఎక్కువ సమయం గడిపే ఐదుగురు వ్యక్తుల సగటు మనమవుతాం. మన మానసికత, మన ఆలోచనలు, మన అలవాట్లు, ఇంకా మన ఆర్థిక స్థితి కూడా మనం ఎక్కువ సమయం గడిపే వ్యక్తులపై ఆధారపడి ఉంటుంది. మన వాతావరణం మన విజయాన్ని నిర్ణయిస్తుంది. నీవు ప్రతి విషయంలో సాకులు చెప్పే, నకారాత్మకతను వ్యాపింపజేసే, ఏమీ చెయ్యని వ్యక్తులతో ఉంటే క్రమంగా నీ ఆలోచనలు కూడా అలాగే మారతాయి. నీవు కూడా సాకులు చెప్పడం మొదలు పెడతావు, చిన్న లక్ష్యాలు పెట్టుకుంటావు, జీవితంలో గొప్పగా ఆలోచించడానికి భయపడతావు. కాని నీవు సానుకూలంగా ఆలోచించే, కష్టపడి పనిచేసే వ్యక్తులతో ఉంటే నీ ఆలోచనలు కూడా అలాగే మారతాయి. నీవు కూడా గొప్ప కలలు కనడం మొదలు పెడతావు, కష్టపడతావు, జీవితంలో ఏదైనా గొప్పగా సాధించడానికి ధైర్యం సంపాదిస్తావు. నీవు ప్రతిరోజు ఐదుగురు ధనవంతులతో కూర్చుంటే ఒకరోజు నీవు కూడా ధనవంతుడు కావాలని ఆలోచించడం మొదలు పెడతావు. కాని నీవు ప్రతిరోజు ఐదుగురు సోమరులు, సాకులు చెప్పే వ్యక్తులతో కూర్చుంటే ఒకరోజు నీవు కూడా అలాగే అవుతావు. తప్పు వ్యక్తులతో ఉండడం వల్ల ఏమి నష్టాలు ఉన్నాయో ఎప్పుడైనా ఆలోచించావా? మొదటి నష్టం, మన ఆలోచనలు చిన్నవిగా మారతాయి. మన కలలను సాధించడానికి బదులు లోపాలు వెతకడం, సాకులలో చిక్కుకుపోతాం. రెండవ నష్టం, మన ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. మన చుట్టూ ఉన్న వ్యక్తులు పదే పదే నీవు చెయ్యలేవు అని చెబితే క్రమంగా మనం కూడా దాన్ని నమ్మడం మొదలు పెడతాం. మూడవ నష్టం, మన సమయం వృధా అవుతుంది. అలాంటి వ్యక్తులు మనలను అనవసర గాసిప్లలో, వ్యర్థమైన మాటలలో చిక్కించి మన ఏకాగ్రతను నాశనం చేస్తారు. కాబట్టి ఇప్పుడు నీవు ఏం చెయ్యాలి? మొదట నిన్ను ప్రేరేపించే వ్యక్తులతో ఎక్కువ సమయం గడుపు. నీ కలలపై నమ్మకమున్న వ్యక్తులను వెతుక్కో. నీకు కొత్త విషయాలు నేర్పే, నిన్ను ముందుకు నడిపించే వ్యక్తులను కనుగొను. రెండవ విషయం, నకారాత్మకతను వ్యాపింపజేసే వ్యక్తుల నుండి దూరంగా ఉండు. ఎవరైనా నిన్ను ఎప్పుడూ కిందకు లాగడానికి ప్రయత్నిస్తున్నారు, నీ కలలను ఎగతాళి చేస్తున్నారు, లేదా నీకు ప్రతి విషయంలో సాకులు చెప్పే అలవాటు నేర్పిస్తున్నారు అనుకో, అలాంటి వ్యక్తుల నుండి క్రమంగా దూరం జరుగు. గుర్తుంచుకో, మన సాంగత్యమే మన విధిని రాస్తుంది. నీవు సరైన వ్యక్తులతో ఉంటే విజయం నీవైపు ఆకర్షితమై వస్తుంది. విజయానికి ఏడవ అతి ముఖ్యమైన నియమం, ఓటమిని స్వీకరించవద్దు, నిరంతరతను కొనసాగించు. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఎప్పుడో ఒకసారి ఓటమిని ఎదుర్కొంటాడు. కాని ప్రశ్న ఏమిటంటే, ఆ ఓటమిని శాశ్వతంగా స్వీకరిస్తాడా, లేక దాని నుండి నేర్చుకుని ముందుకు సాగుతాడా? విజయం ఒక్కరోజులో రాదు, కాని ప్రతిరోజు పనిచేస్తూ ఉండేవాడే గెలుస్తాడు. ప్రపంచంలో ఏ గొప్ప వ్యక్తి ఒక్కరోజులో విజయవంతం కాలేదు. దాని వెనక సంవత్సరాల కష్టం, ఓపిక, క్రమశిక్షణ ఉన్నాయి.
నీవు ఈరోజు కష్టపడతావు, రేపు చెయ్యవు, వారం తర్వాత మళ్లీ ప్రయత్నిస్తావు అంటే అది నిన్ను ఎప్పటికీ విజయవంతం చెయ్యదు. ప్రతిరోజు తమ లక్ష్యం వైపు ఒక అడుగు వేసేవారికి మాత్రమే విజయం లభిస్తుంది, ఎన్ని కష్టాలు వచ్చినా సరే. నీవు త్వరగా ఓటమిని అంగీకరిస్తే ఈ విషయాలు గుర్తుంచుకో. ప్రతి వైఫల్యం ఒక పాఠం. నీవు ఏదైనా విషయంలో విఫలమైనప్పుడు దాన్ని ఓటమిగా కాకుండా ఒక పాఠంగా చూడు. క్రమశిక్షణ ప్రతి విషయంలో అవసరం. నీవు ఒకరోజు వ్యాయామం చేసి ఆ తర్వాత నెల రోజులు చెయ్యకపోతే దానివల్ల నీకు ఏ ప్రయోజనం ఉండదు. కాని నీవు రోజూ ముప్పై నిమిషాలు వ్యాయామం చేస్తే కొన్ని నెలల్లోనే మార్పు కనిపిస్తుంది.
విజయ మంత్రం ఏమిటంటే ప్రతిరోజు కొంచెం కొంచెం మెరుగుపడటం. కాబట్టి ఇప్పుడు నీవు ఏం చెయ్యాలి? మొదట ప్రతిరోజు చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిపై పనిచెయ్. నీ కల ధనవంతుడు కావడమనుకో, కేవలం ఆలోచించడం వల్ల ఏమీ జరగదు. నీవు ప్రతిరోజు కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి, పని చెయ్యాలి, నీ లక్ష్యం వైపు సాగాలి. రెండవ విషయం, ఓపిక పట్టు. విజయం సిద్ధించే వరకు ఓటమిని అంగీకరించవద్దు. చాలాసార్లు నీ కష్టం ఫలితం ఇవ్వడం లేదని అనిపిస్తుంది. కాని ఇదే సమయంలో చాలామంది ఓటమిని అంగీకరిస్తారు. వారు కొంచెం ఎక్కువసేపు నిలబడి ఉంటే అదే వారి విజయానికి ఒక మలుపు కావచ్చు. మూడవ విషయం, ఒక నియమాన్ని రూపొందించుకుని క్రమశిక్షణతో పనిచేస్తూ ఉండు. విజయం కేవలం ఆలోచించడం వల్ల రాదు. ఒక కార్యయోజన రూపొందించి దానిపై నిరంతరం పనిచెయ్యడం వల్ల లభిస్తుంది. ఇంత చెప్పిన తరువాత మహాత్ముడు తన మాటను ముగించారు. నీవు ఈ ఏడు శక్తివంతమైన నియమాలను నీ జీవితంలో అమలు చేస్తే నమ్మకంగా చెప్పుతున్నాను, నీ విజయం కేవలం కలగా మిగిలిపోదు, నిజమవుతుంది. కాని గుర్తుంచుకో, విజయవంతమైన వ్యక్తులు కేవలం ఆలోచించరు, వారు పనిచేస్తారు. ఇప్పుడు నీ దగ్గర రెండు మార్గాలు ఉన్నాయి. మొదటది, నా మాటలను విని వాటిని మర్చిపోయి అదే పాత జీవితాన్ని గడపడం. లేదా రెండవది, ఈ రోజు నుండి ఈ ఏడు నియమాలను నీ జీవితంలో అమలు చేసి కేవలం ఒక శాతం మంది మాత్రమే చేరుకునే స్థాయికి నిన్ను నీవు చేర్చుకోవడం. ఇంత చెప్పిన తరువాత మహాత్ముడు నిశ్శబ్దమయ్యారు. ఆ యువకుడికి తన సమస్యకు పరిష్కారం దొరికింది. అతను దీనికోసం గురువుకు కృతజ్ఞతలు తెలిపాడు. ఈ ఏడు నియమాలను అమలు చెయ్యాలనే దృఢ సంకల్పంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. స్నేహితులారా, ఈ కథ నుండి మీకు చాలా నేర్చుకునే అవకాశం లభించి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ కథ నచ్చితే దయచేసి లైక్ చెయ్యండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. ధన్యవాదాలు.